అనంత్ అంబానీ పెళ్లి దాదాపుగా ఎనిమిది రోజుల పాటు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం అన్న తేడా లేకుండా అతిథులు వస్తూనే ఉన్నారు. స సపరివార మర్యాదలు చేస్తూనే ఉన్నారు అంబానీ కుటుంబ సభ్యులు. అయితే కొన్ని వేల మంది సెలబ్రిటీస్ వచ్చారు. అసలు అంతమంది సెలబ్రిటీస్ నిజంగా వస్తారా అన్నంత గొప్పగా ఘనంగా జరిగింది. అయితే ఈ క్రమంలో అనంత్ అంబానీ పెళ్లి కోసం ముకేష్ అంబానీ చాలా కష్టపడ్డారు. నీతా గారి సపోర్ట్ ఉన్నప్పటికీ కూడా ఆయన వెనకాల ఎంత కష్టపడ్డారో ముఖేష్కి మాత్రమే తెలుసు. అయితే ముఖేష్ ఇక ఆ అనంత్ అంబానీ పెళ్లి తర్వాత రిసెప్షన్, అలాగే మంగళ ఉత్సవాలు ఉంటాయి కదా, ఆ ఆ ఉత్సవాల్లో చాలా అస్వస్థతకి గురయ్యారు. విపరీతమైన నీరసం, విపరీతమైన ఆ విపరీతమైన అలసట కారణంగా ఆయన ఆయన చాలా అంటే చాలా ఇదే అయిపోయారనమాట. అంటే చెమటలు కారిపోవటము, ఆహ్, ఆయనకి ఆ ఫుడ్ పడకో ఏమో తెలియదు కానీ వామిటింగ్స్, మోషన్స్ కూడా అవ్వటం జరిగిందట. అందుకనే వెంటనే ఇమీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్తే డాక్టర్స్ ఫుడ్ బదులు కొంచెం సెలైన్ ఎక్కించి ఓఆర్ఎస్ తీసుకోమని చెప్పారట. కాకపోతే పాపం కొడుకు పెళ్ళి అంటే ఆయనే కదా మొత్తం చూసుకోవాల్సింది. మొత్తానికైతే మాత్రం వీళ్ళిద్దరి పెళ్లిని చాలా ఘనంగా చేశారు.